అందరికీ నమస్కారం అండి. కథ పేరు విరమణ. రాసినవారు ఎంకే కుమార్ గారు. చదువుతున్నది పద్మావతి. రిటైర్మెంట్ సత్కార సభ పెద్ద హాల్లో జరుగుతుంది. ఆ హాల్ లోపల పెద్దల సందడి, అధికారుల ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఒకవైపు పూలతో అలంకరించబడిన వేదిక ఉంది. వేదిక ముందు కుర్చీల వరుసలు ఉన్నాయి. వేదిక మధ్యలో రామయ్యను సత్కరించేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారీ ఫ్రేమ్ ఫోటో ఉంది. వెనుక బ్యానర్పై రామయ్య గారి సేవలు అభినందనీయం అనే వాక్యం పెద్ద అక్షరాల్లో రాశారు. ఎడంవైపు కాన్ఫరెన్స్ మైక్రోఫోన్లు, కుడివైపు పూలమాలలతో అలంకరించిన వైర్ చైర్పై రామయ్య ఉన్నారు. ఆయన ముఖంలో ప్రశాంతత కనిపిస్తున్నప్పటికీ కొంచెం సంకోచం, భావోద్వేగం స్పష్టంగా కనిపిస్తుంది. ఆఫీస్ యూనియన్ సభ్యులు ఆయనకి ఘన సత్కారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వేదిక ముందర క్రమపద్ధతిలో కూర్చున్న ఉద్యోగులలో కొందరు ఆయన సేవల గురించి ముచ్చట్లు మాట్లాడుకుంటున్నారు. మరికొందరు ఆయన ప్రసంగం వినేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సభ ప్రారంభం అవుతుండగానే ఫ్లోరెన్ ఫ్లోరెన్స్ లైట్ల కాంతి వేదికపై వెలుగులేనింది. విశాలమైన హాల్లో సున్నితమైన పూల పరిమళం నిండుగా వ్యాపించింది. ఆ ప్రకాశవంతమైన ఆహ్లాదక వాతావరణంలో చిరునవ్వుతో ఆయన భుజంపై చెయ్యేసుకున్న పాత రోజుల జ్ఞాపకాలు తెచ్చుకుంటున్నారు. యూనియన్ నాయకుడు అంటున్నాడు, రామయ్య గారు, మీరు ఈ సంస్థ కోసం చేసిన సేవలు మాటల్లో చెప్పటం చాలా కష్టం. మీరు రిటైర్ అవుతున్నా మీ విలువలు అందరికీ ఆదర్శం. మీ కష్టానికి మేమంతా నిజంగా రుణపడి ఉన్నాం. రామయ్య, సమాజంలో ఎవరైనా వ్యక్తిగత అభిరుచుల కంటే కూడా పది మందికి ఉపయోగపడే పనులు చేయాలని నా నమ్మకం. ఇవాళ సభ నాకు కాస్త అసౌకర్యం కలిగించినా ఇది పది మంది కోసమని ఒప్పుకున్నాను. రామయ్య కుమారుడు, నాన్నగారు, మీ సంతానంగా పుట్టడం మా అదృష్టం. మీరు మాకు నైతిక విలువలే కాదు, జీవితం మీద గౌరవం ఎలా కలిగించుకోవాలో నేర్పించారు. సన్మానం ఘనంగా జరిగింది. రామయ్య దంపతులు ఇరువురు ఇంటికొచ్చారు. సీతమ్మ, ఈరోజు ఆఫీసులో నీ పదవీ విరమణ సభలో మన పిల్లలు మాట్లాడిన తీరు నాకు కొత్తగా అనిపించింది. నిజంగా వాళ్ళు నీ అభిప్రాయాలను గౌరవిస్తున్నట్లు అనిపించింది. రామయ్య, అవును, వాళ్ళ మాటలు వినేసరికి నాకు కూడా ఆశ్చర్యం వేసింది. బహుశా మన పిల్లలు మనం ఊహించని దానికంటే ఎక్కువ నేర్చుకున్నారేమో. రాత్రి డిన్నర్ తర్వాత సీతమ్మ, ఏమండి, రిటైర్మెంట్ డబ్బుల గురించి ఏమైనా ఆలోచించారా? మన పిల్లలకు ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎంత పంచాలి అనే విషయం మీ మనసులో ఉందనుకుంటున్నా. రామయ్య, అవును, అదే నా పెద్ద సమస్య. వీరికి డబ్బులు పంచితే మనం వాళ్ళ దగ్గర ఉండే భద్రత ఉంటుందా? పిల్లలు మన గురించి నిజంగా శ్రద్ధ తీసుకుంటారా అన్నదే నా సందేహం. సీతమ్మ, అవును, నాకు కూడా అలాంటి సందేహం ఉంది. పిల్లలు మంచి మనసుతో ఉన్న డబ్బు విషయంలో ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో ఊహించలేం. ఇంతలో పెద్ద కొడుకు సాయి కిరణ్ లోపలికి వచ్చాడు. నాన్న, అమ్మ, మీరు ఆలోచనలో పడిపోయి ఉన్నట్లు అనిపిస్తున్నారు. ఏదైనా ముఖ్యమైన విషయం ఉందా? రామయ్య కొంచెం మొహమాటంగా, అది నేను రిటైర్మెంట్ డబ్బుల గురించి మాట్లాడుతున్నాను. నీకు నీ చెల్లెలికి పంచాలి అని అనుకుంటున్నాను. కానీ పంచిన తర్వాత మా అవసరాలకు ఏదైనా అసౌకర్యం తలెత్తుతుందేమో అన్న భావన కూడా ఉంది. సాయి కిరణ్ అన్నాడు, నాన్న, మీ ఆలోచన సరైందే, కానీ మీరు ఇప్పుడు ఆ డబ్బు గురించి ఆందోళన పడకండి. అది మీ జీవితానికి అండగా ఉండాలి. మీ అవసరాలు పూర్తయిన తర్వాత మిగిలినది పంచితే సరి.
సరే, కానీ పంచిన తర్వాత మీరు మీ బాధ్యతను విస్మరిస్తారనే భయం నాకు ఉంది కిరణ్. సాయి కిరణ్ అన్నాడు నవ్వుతూ. అమ్మా, మీరు మా గురించి అంతగా అనుమానించకండి. మీకు అవసరం ఉంటే నేను ఎప్పుడూ మీకు అండగా ఉంటాను. మీ డబ్బు మాకు కావాలి అన్నది అసలు ప్రశ్న కాదు. మీకు విశ్రాంతి కావాలి, మాకు మీ సేవ చేసే అవకాశం ఇవ్వండి. ఇంతలో సుజాత లోపలికి వచ్చింది. కూతురు, ఏమిటి, ఏమి చర్చిస్తున్నారు? సీతమ్మ అంటుంది, మీ నాన్న రిటైర్మెంట్ డబ్బులు పంచడం గురించి ఆలోచిస్తున్నారు. నీకు నీ అన్నకు ఏదైనా ఇబ్బంది తలెత్తుతుందా అని భయపడుతున్నారు. సుజాత అంటుంది, నాన్న మీ డబ్బు మాకు అవసరం లేదు. మీరు ఆ డబ్బును సేవింగ్లో పెట్టుకోండి. మీ ఆరోగ్యం, మీ శ్రేయస్సు ముఖ్యమైనవి. మీ వద్ద డబ్బుంటే మీరు స్వేచ్ఛగా ఆనందంగా ఉండగలరు. రామయ్య తృప్తిగా అంటాడు, మీ మాటలు విని నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. అయినా మనం ఒక నిర్ణయానికి రావాలి. ఈ డబ్బులు మొత్తం ఏం చేయాలి? సాయి కిరణ్, నాన్న డబ్బు పంచటం అంటే బాధ్యత పంచటం. కానీ మీ వద్ద ఉండే డబ్బు మీకు అవసరమైనంత వరకు మీరే వాడుకోవాలి. సుజాత, ఒక మంచి ఆలోచన చెప్తాను. నాన్న, డబ్బును మా కోసం పంచకుండా బ్యాంకులో ఉంచండి. మీకు అవసరమైనప్పుడు మీరు తీసుకోవచ్చు, మేము కూడా అవసరమైనప్పుడు అడగొచ్చు. ఇలా అందరికీ సౌలభ్యంగా ఉంటుంది. సీతమ్మ అందరినీ చూసి, మీ ఇద్దరి మాటలు విని నా భయం కొంచెం తక్కువైంది. ఇంత మంచి ఆలోచనతో మీరు ఉంటారని నేను ఊహించలేదు. రామయ్య సంతోషంగా, సరే, బ్యాంకులో పెట్టడం ఒక మంచి నిర్ణయం. ఇది మన కుటుంబానికి భద్రత కలిగిస్తుందని నాకు అనిపిస్తుంది. రామయ్య తన పిల్లలపై విశ్వాసం పెంచుకోవటం, కుటుంబంలో ప్రేమ మరింత బలపడటం చూడగలిగాడు. సీతమ్మ అంటుంది, నిజమే, పిల్లల మాటలు విన్నాక నువ్వు ఎంత తొందరగా ఆస్తి పంచుకునే ఆలోచన మానుకోవచ్చు. కుమారుడు అంటాడు, అవును నాన్న, రేపు మీరు పాత ఊరికి వెళ్ళండి. చాలా కాలమైంది మీరు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి. రామయ్య, అవునరా, ఆ వీధి కూడా చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నా. మేం పెరిగిన ఊరు, ఆ గట్టు మన జీవితంలో భాగం. కుమార్తె అంటుంది, మన పాతింటి దగ్గర ఏం మార్పులు జరిగాయో చూడండి నాన్న, కొంచెం నాస్టాల్జిక్ ఫీల్ కలుగుతుంది. సీతమ్మ, ఎందుకమ్మా ఇలా త్వరగా వెళ్ళిపోతున్నావు? ఇంకా రెండు రోజులు ఉండెళ్తే బాగుండేది కదా. కూతురు సుజాత అంటుంది, అమ్మ పని ఒత్తిడి బాగా ఉంది, తర్వాత వీలు చూసుకుని మరోసారి ఎక్కువ రోజులు ఉండటానికి వస్తాం. రామయ్య అన్నాడు, బాగుంది, వెళ్ళి సురక్షితంగా ఉండండి, మమ్మల్ని వీడకుండా మళ్ళీ చూడటానికి రావటం మాత్రం మర్చిపోకండి అన్నాడు. పిల్లలు వెళ్ళిపోయారు. ఇంట్లో టేబుల్ మీద పిల్లలు రాసిన ఉత్తరం ఉంది. దాన్ని సీతమ్మకు చదివి వినిపించాడు. ప్రేమైన నాన్నగారు, అమ్మగారు, మనం ఇంతకాలం కలిసి గడిపిన ప్రతిక్షణం మాకెంతో విలువైంది. మీ ఇద్దరు మాకిచ్చిన ప్రేమ, శ్రద్ధలు ఎప్పటికీ మాకు వెలకట్టలేనివి. నాన్నగారు, మీ రిటైర్మెంట్ సభలో మాట్లాడినప్పుడు మీ జీవితమంతా సమాజానికి, కుటుంబానికి ఎలా అంకితమైందో మాకు మళ్ళీ గుర్తొచ్చింది. మీకు చెప్పాలని భావించిన ఒక విషయం ఉంది. మీరు పెరిగిన పాతింటి గురించి చిన్నప్పటి నుంచి ఎప్పుడూ మాకు చెప్పేవారు. ఆ ఇంటి మీద మీకు ఉన్న ఆత్మీయతను మేము ఎప్పుడూ గమనించం. అందుకే ఆ ఇంటిని కొనుగోలు చేసి మీకు బహుమతిగా ఇస్తున్నాం. ఇది మీకోసం, మాకు తెలుసు మీరు ఆ ఇంటిని ఎప్పుడూ మర్చిపోలేదు. మీ అందమైన జ్ఞాపకాలను మళ్ళీ అక్కడ తిరిగి పొందగలరని భావించాం. అది మీ పాత రోజులను తిరిగి గుర్తుకు చేస్తుందని, మీకు ప్రశాంతతని ఇస్తుందని ఆశిస్తున్నాం. మీరు జీవితాంతం మా కోసం ఎంతో చేశారు. ఇప్పుడు మీకు మీ జీవితం ఆనందంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆ ఇంటిని చూసిన తర్వాత మీ ముఖంలో మేము చూడబోయే ఆనందమే మాకు నిజమైన బహుమతి.
మీ ప్రేమతో నీ పిల్లలు. మీ మీద ప్రేమతో మీ పిల్లలు సాయి కిరణ్, సుజాత. రామయ్య ఉత్తరం చదివి సీతమ్మకు చూపిస్తూ, చూడవే, మన పిల్లలు మన పాతింటిని మళ్ళీ కొనుగోలు చేసి మన కోసం ఉంచారు, ఇది ఊహించలేదు. సీతమ్మ, నిజమేనండి, వాళ్ళ ఆలోచన చూస్తే నా మనసు నిండిపోతుంది. మన బిడ్డలు తమ బాధ్యతలు బాగా తెలుసుకోవటం ఎంత ఆనందంగా ఉంది. నేను ఎంతో పొంగిపోతున్నానండి రామయ్య అన్నది. రామయ్య అన్నాడు, ఇక మనం మనం కోనేరుగట్టు దగ్గర మన ఇంటికి వెళ్దాం పదా. మన పిల్లలు చూపిన ప్రేమకు దీనికంటే మంచి ప్రతిదానం ఏముంటుంది? సీతమ్మ, అవునండి, మన జీవితానికి సంతృప్తి ఇచ్చే సంబరం ఇదే. రామయ్య సీతమ్మ వాళ్ళు నివసించిన ఊరెళ్లారు. పాత కోనేరుగట్టుపై ఉన్న పాత ఇంటి ఎదురుగా నిల్చున్నారు. ఆ ఇల్లుకు రంగులు వేసి బాగా అందంగా తయారు చేశారు. పాత కట్టడాన్ని అలాగే ఉంచి దానికి రిపేర్లు చేసి రంగులు వేయటం వాళ్ళకు బాగా నచ్చింది. సాయంత్రం సమయం. ఆకాశంలో ఎర్రటి ఎండ కాస్త నీలంలో కలిసిపోతుంది. చుట్టూ ప్రకృతిలో ఒక ప్రశాంతమైన ఆహ్లాదక వాతావరణం ఉంది. కోనేరు కట్టిస్తే ఆ కట్టపైన బంగారు మెరుపుల సూర్యాస్తమయం వారి జీవితాల్లో ఆనందాన్ని ప్రతిబింబిస్తున్నట్లుగా ఉంది. అప్పుడే కోయిల కూసింది. రామయ్య సీతమ్మ మళ్ళీ ఒకరికొకరు ఆనందభరితంగా ఒకరికొకరు చూసుకున్నారు. కథ సమాప్తం.